స్థానిక కోరుకొండ రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ వల్లి దేవసేన సమేత నాగబంధ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంలో షష్ఠి మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. బుధవారం తెల్లవారుజామున 2 గంటలకు స్వామివారికి మహారుద్రాభిషేకం ఆలయ వంశపారంపర్య ధర్మకర్త ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం చేతుల మీదుగా ఆలయ అర్చకులు నిర్వహించారు. అనంతరం తెల్లవారుజామున 5 గంటల నుంచి భక్తులను సర్వదర్శనానికి అనుమతించారు. భక్తులు క్యూ లైన్లో బారులు తీరి స్వామివారిని దర్శించుకుని అభిషేకాలు చేసుకున్నారు. తూర్పుగోదావరి జిల్లా ప్రధాన న్యాయమూర్తి గంధం సునీత, శాసనమండలి సభ్యుడు Somu Veerraju, Rajanagaram MLA Battula Balaramakrishna, AP housing corporation మాజీ చైర్మన్ మేడపాటి షర్మిలారెడ్డి, మేడపాటి అనిల్ రెడ్డి, గుడా మాజీ చైర్మన్ గన్నికృష్ణ, టీడీపీ నగర అధ్యక్షుడు మజ్జి రాంబాబు, జనసేన కార్పొరేషన్ అధ్యక్షుడు why Srinu, Chalumurali Srinu తదితరులు స్వామివారిని దర్శించుకున్నారు. వారికి ఆలయ కమిటీ చైర్మన్ వైవిడి ప్రసాద్, పాలకవర్గ సభ్యులు ఘనంగా స్వాగతించి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ప్రతి ఏటా ఎక్కడా షష్ఠి వేడుకలను ఆలయ వంశపారంపర్య ధర్మకర్తలు ఇసుకపల్లి సుబ్రహ్మణ్యం, ఇసుకపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఏడాది కూడా భారీ ఎత్తున సుబ్రహ్మణ్య షష్ఠి వేడుకలు నిర్వహిస్తున్నారు. ఆలయాన్ని విద్యుత్ దీపాలు, పూలమాలలతో అందంగా అలంకరించారు. స్వామివారిని దర్శించుకున్న భక్తులకు ప్రసాద వితరణ చేస్తున్నారు. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ఆలయం వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
మధుమాన్నో వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః మా దీర్ఘావో భవంతన మధునా స్నపయామి. స్వాదు భవస్య దివ్యాయ జన్మనే స్వాదురింద్రాయ సహ వీతు నామ్నే స్వపుష్ప యాశ్చ పుష్పిణీః బృహతైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముతతే నమః. యాతైషు శివతమా శివం బభూవతే ధనుః శివానో రుద్రమృడయా యాతి సూర్యో ధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వో.
వరుణం గంభీరావర్తనాభిస్థనభరణమిత శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీ దివ్యైర్గజేంద్రియైర్మణిగణఖచితియై స్థాపిత హేమకుంభై మితాతరుణాం పృతనాజితకం సహమానముగ్రమగ్నిం భువేమ పరమసదస్తా.